హాయ్ అండి అందరికీ, welcome to Nenu mee Kavya. ఈరోజు నేను మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో క్లాసికల్ డాన్స్ ఆర్నమెంట్ సెట్స్ని నేను meesho యాప్ నుంచి తెప్పించానండి. ఈ ఆర్నమెంట్స్ ఎలా ఉన్నాయి, ఈ classical dance ornaments first quality వచ్చిందా రాలేదా, అలాగే ఇవి ఈ క్లాసికల్ డ్యాన్స్ సంబంధించిన ఐటమ్స్ని మనం meesho యాప్ ద్వారా బుక్ చేసుకుంటే మనకి మంచిగా వచ్చాయా రాలేదా, వీటి కాస్ట్ ఎంత పడింది, మనకి ఈ క్లాసికల్ ఆర్నమెంట్స్ అనేవి బయట తీసుకు బయట షాపుల్లో తీసుకోవటం బెస్టా లేక ఇలా meesho యాప్ ద్వారా తీసుకోవటం బెస్టా, అన్ని వివరాలు ఈ వీడియోలో మీకు నేను చెప్తానండి. అందుకే మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ బాక్సు ప్యాకింగ్ ముందుగానే మేము ఓపెన్ చేసి చూసామండి. ఆర్నమెంట్స్ అన్నీ నీట్గా ఉన్నాయి కాబట్టే మేము రిటర్న్ ఇవ్వకుండా ఉంచాము. అయితే ప్రతి ఆర్నమెంట్కి కూడాను సపరేట్ కవర్ ప్యాకింగ్లో నీట్ ఫినిషింగ్లోనే వచ్చినాయండి. ఎక్కడా డ్యామేజ్ అంటూ రాలేదు. ఇలాగా ప్రతీది కూడాను ప్రతి ఐటెం కూడాను క్లాసికల్ సంబంధించిన సెట్ ఆర్నమెంట్స్ అన్నీ కూడాను సపరేట్ సపరేట్ కవర్స్లో వచ్చాయి. చాలా బాగున్నాయి. అయితే ఎక్కడ కూడాను ఫినిషింగ్ బ్యాడ్గాను క్వాలిటీ చీప్గా కూడా ఎక్కడా లేదు. ఫస్ట్ చూస్తున్నారుగా, ఇది నెక్ నెక్లెస్ సెట్ అండి. ఈ నెక్లెస్ కూడాను కవర్లో నుంచి తీసి మీకు నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాగా ఒక అట్టపెట్టికి లాక్ చేసేసి ఎక్కడ స్టిచ్ కదలకుండా నీట్గా ఉందండి. అయితే బయట ఎలా ఉంటుందో నాకు ఐడియా లేదు, కానీ ఇది బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారుగా, గోల్డ్ ఫినిషింగ్ చాలా బాగుంది. ఎక్కడ కూడాను పల్స్ ఊడిపోయినట్టు, స్టోను ఊడిపోయినట్టు ఎక్కడ లేదండి, నీట్గా ఉంది. ఈ మధ్యనే మా పాప క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుందండి. దానివల్ల ముందు ముందు ప్రోగ్రామ్స్కి పనికొస్తాయని మేము ఇలా ఆర్నమెంట్ సెట్ని రీసెంట్గానే తెప్పించానండి. ఈ దసరా దసరా టైం నుంచే మా పాప ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసింది. ఇది చూస్తున్నారుగా, ఇది హారం అండి. ఈ హారం కూడాను నీట్గా ఉంది. ఫోర్ లైన్స్లో మనకి ఈ పల్స్, వైట్ పల్స్ తోటి పెద్ద పెండెంట్ తోటి చాలా నీట్గా ఉంది. పూర్తిగా ఓపెన్ చేయడానికి బ్యాక్ సైడ్ వాళ్ళు లాక్ చేసేసారండి.
అన్నీ అందువల్ల నేను ఓపెన్ చేసి చూపించకుండా ఇలాగ డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. ఇలాగా లాంగ్ హారానికి ఫోరు, మిడిల్లో ఫోరు బాల్స్ లాగా వచ్చాయి. అలాగే పెండెంట్ కూడాను మన ఫోర్ ఫింగర్స్ అంత పెండెంట్ కూడా ఉంది. పర్ల్స్ కూడా నీట్గా ఉన్నాయి, ఎక్కడ చీప్గా లేదు, బాగుంది. ఎక్కడ స్టోన్ కూడా ఊడిపోయినట్టు అలాగేం లేదండి, నీట్గానే ఉంది. మేబీ ఇది ఫస్ట్ క్వాలిటీయే అయి ఉండొచ్చు. వీటిలో కూడా క్వాలిటీస్ ఉంటాయంట, కాకపోతే నాకు వచ్చిన క్వాలిటీ చాలా బాగుంది. ఇవి వచ్చేసి మన బుట్టలండి, క్లాసికల్ సంబంధించిన ఐటమ్సే ఇవన్నీ కూడాను. మనం క్లాసికల్ డ్యాన్స్లో పిల్లలకి పెడుతూ ఉంటారు కదా, అవేనండి ఇవన్నీ కూడాను. ఇదంతా కూడాను ఒక సెట్ లాగా ఒక ఒక సెట్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఇవి వచ్చేసి చెవులకు పెట్టుకునే చెంప సవరాలండి. ఈ చెంప సవరాలు కూడాను బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారుగా, ఇది గోల్డ్ ఫినిషింగ్లో బాగుంది. ఎక్కడ పల్స్ ఊడిపోయినట్టు కానీ చీప్గా క్వాలిటీ కానీ అలా ఏం లేదు. చాలా వరకు యూజ్ చేసుకోవడానికి బాగుంది, యూజ్ చేసుకునేటట్లే ఉన్నాయి, ఎక్కడ బ్యాడ్గా లేదు. మంచి ప్రోడక్టే మనకి meesho ద్వారా తీసుకున్నాను అనిపించింది. ఇవి బ్యాంగిల్స్ అండి, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చాయి. బ్యాంగిల్స్ కూడాను మెరూన్ షేడ్లో స్టోన్, మెరూన్ స్టోన్ తోటి ఉన్న బ్యాంగిల్స్ అండి, బాగున్నాయి బ్యాంగిల్స్ కూడాను. కాకపోతే బ్యాంగిల్స్ సైజ్ వచ్చేసి టూ సిక్స్ అలా ఇచ్చారు. మేబీ అందరికీ ఇలాగే ఉంటుందో మరి సైజెస్ డిఫరెంట్ ఉంటాయో తెలియదు. మా పాపకైతే కొంచెం పెద్ద సైజ్ అయినాయి. ఇవి వచ్చేసి ముక్కుకు ముక్కుకి పెట్టుకునే ముక్కు కొక్కెరము లేదా ముక్కు పుడకలు ఇలా చెప్తారు కదండి, అవి. ఇవి రెండు వచ్చాయి. ఇవి ఇవి కూడా బాగానే ఉన్నాయి, ఎక్కడ స్టోన్ ఓడిపోవటం అనేది ఏం లేదు, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి అరవంకిలండి. ఒకటే ప్యాక్లోనే వన్ సైడ్ ఒకటి, ఆపోజిట్ సైడ్ రెండోది ఒకే కవర్లో పెట్టించారు. రెండు కూడాను నీట్గానే ఉన్నాయి. అక్కడక్కడ గ్రీన్ స్టోను, ఎక్కువగా మెరూన్ స్టోన్లోనే ఇవన్నీ ప్రోడక్ట్ అంతా ఉంది, బాగానే ఉంది. వీటికి మనము మళ్ళీ బ్లాక్ థ్రెడ్స్ వేసుకొని మనం పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అప్పుడు టైట్గా కట్టుకుంటారట్టుంది. నేను ఫస్ట్ టైమే వీటిని తెప్పించడము. ఈ తడవ ఈ నెక్స్ట్ వీడియోలో వీటికి ఎలాగ థ్రెడ్స్ కట్టాలి, ఎలాగ పిల్లలకి ఈ థ్రెడ్స్ నుంచి మనము క్లాసికల్ డ్యాన్స్కి వెళ్ళేటప్పుడు ఎలా పిల్లలకి ఈ ఆర్నమెంట్స్ని మనము పెట్టాలి పెట్టి అనే అన్ని వివరాలు నేను ముందు ముందు వీడియోల్లో మీకు చెప్తానండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారుగా, ఇది నడుము బెల్ట్ అండి, అంటే హిప్ బెల్ట్ వడ్డానం లాంటిది. ఇది కూడాను మొత్తం మెరూన్ స్టోన్ తోటి, కింద మాత్రం వైట్ పర్ల్స్ హ్యాంగింగ్ అవుతా బాగుందండి. ఎక్కడ కూడాను పర్ల్స్ ఊడిపోయినట్టు కానీ స్టోన్ పోయినట్టుగా కానీ చీప్గా లేదు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అంత గోల్డ్ ఫినిషింగ్లోనే ఉంది. ఇదైతే లాక్ ఒక బెల్ బిల్లకి బిల్లకి వాళ్ళే థ్రెడ్ పెట్టేసి ఇచ్చారు. ఇలా థ్రెడ్ ఉంది.
మనం ఇంకా ఇది ఫ్రంట్ వరకే వస్తుంది. బ్యాక్స్ బ్యాక్ వచ్చేటప్పటికి మనము థ్రెడ్స్ కట్టి కట్టుకోవాలి పిల్లలకి. అలా అలా కట్టుకోవడానికి రెండు టూ సైడ్స్ను కూడా ఓపెన్ హుక్స్ లాగా ఇచ్చారు. ఆ థ్రెడ్ అక్కడ మనము అటాచ్ చేసుకొని బ్యాక్కి పిల్లలకి కట్టాలి. బాగుంది ఇది కూడాను, తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి మనం జడకు పెట్టుకునే చంద్రవంక, సూర్యవంక, పాపడి బిళ్ళ. ఇది ఈ సెట్ను చూసి మా పాప చంద్రముఖి సెట్ మమ్మీ ఇదంతా అని అంటుంది. అయితే బాగుంది, అక్కడ చీప్గా లేదు. ఇది ఓపెన్ చేయడానికి అంతా లాకింగ్గా ఉంది, అందుకని ఓపెన్ చేసి చూపించలేదు. ఇది జస్ట్ కవర్లో ఉంచి చూపించానండి. ఇది వచ్చేసి మనకి జడకి వెనక పెట్టుకునటానికి దీన్ని జడబిళ్ళ అని పిలుస్తారు. ఇది ఒకటే వచ్చింది. మధ్యలో చిన్న అమ్మవారి పెండెంట్ లాగా ఉండి చుట్టూ ఫ్లవర్ డిజైన్లో ఈ పెండెంటు, చుట్టూరుతో కూడాను మెరూను ఫ్లవర్ డిజైన్లో బాగుంది. ఇవండి ఈ ఆర్నమెంట్స్ అన్నీ కూడాను మనకు ఒక బాక్స్లో ప్యాక్ అయి వచ్చినాయి. వీటికి సంబంధించిన కోడ్సు, రిఫరెన్స్ ఫిక్ పిక్స్ నేను అన్నీ కూడాను ఈ వీడియోలో మీకు షేర్ చేశానండి. మీకు కనుక కావాలంటే తప్పకుండా తెప్పించుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.